ఉంది. ఆయన పార్టీ పెట్టినా కూడా ఆయన వేరే పార్టీలు సపోర్ట్ చేయబట్టి మనం ఆగాం. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో ఈ మన నూట డెబ్బై ఐదు స్థానాల్లో కూడా pawankalyan గారు పోటీ చేస్తున్నారు. అందరు అభ్యర్థుల్ని నిలబెట్టి ముఖ్యంగా ఆడవాళ్ళకి భరోసా కల్పించాలన్నటువంటిది ఈయన యొక్క ముఖ్య ఉద్దేశం అండి. మన అందరం గృహిణము, మనకు ముఖ్యంగా ఏం కావాలి? మనకి ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు. సంవత్సరానికి ఆరు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు pawankalyan గారు. మళ్ళీ రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల ఐదు వందల వరకు పెన్షన్ ఇప్పుడు మీకు ఇవి పడుతుంది కదా, రేషన్కి బదులుగా రేషన్కి బదులుగా రేషన్కి బదులుగా ఆ డబ్బులు మీకు జమ చేస్తారండి అకౌంట్లో, రేషన్కి బదులుగా. అది వరకు ఉన్న నాయకులు ఏం చేశారు, మీరందరూ పేదవాళ్ళమ్మా, మీరు ఈ బియ్యాలే తినండి, ఈ పప్పులే తినండి అని అన్నారు కదా. పవన్ ఇట్రమ్మా ఇటు వచ్చి బాగా. pawankalyan గారు అలా కాదండి, మనందరం ఒకటే అన్నట్టు ఉద్దేశంతో రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల ఐదు వందల వరకు అమౌంట్ మీ ఖాతాలో జమ చేస్తున్నారండి pawankalyan గారు. ముందర ఆడవాళ్ళకి భరోసా కల్పించాలి, అదే కదా మనకు ముందర కావాల్సింది. మగవాళ్ళ మీద ఆధారపడుకోకుండా వాళ్ళని టెన్షన్ పెట్టకుండా మనం మనం ప్రశాంతంగా ఒక సాధారణ గృహిణికి ఏం కావాలో ఆయన అన్ని ఆలోచించుకొని చేసి, పర్లేదు ఏం కావాలో ఆయన అన్ని ఆలోచించుకొని పెద్దవాళ్ళు చేసి చేశారండి.
అన్నీ మారుతున్నాయి.
అదే కదండి ముందర మనం ఆడవాళ్ళకి కావాల్సింది. లేడీస్కి ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్ కూడా రాజకీయాల్లో కల్పించారండి. ముఖ్యంగా మెయిన్ ఆడవాళ్ళందరూ కూడా అంత అవగాహన కల్పించాలి. మనం కూడా ఇప్పుడు స్త్రీ శక్తి, మనందరం స్త్రీలమి. మనం ఏంటి అసలు మనం బయటకు ఎవరు వస్తున్నారు, భయపడిపోతున్నారు, అమ్మో బయటకు వెళ్తే ఎలా ఉందో పరిస్థితులు ఎలా ఉన్నాయో అని భయపడుతున్నారు. అలా కాదు, మనకు కూడా ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చారు. అంత అవగాహన కలిగితేనే కదండి రేపొద్దున మనం ఎలా చేయాలని. ఇప్పుడు మీరు అడుగుతున్నారు, మీరు అడిగారు, ఏమని అడిగారు, ఏమన్నా అన్నీ పెరిగిపోయినాయండి, అన్నీ పెరిగిపోయినాయి చెప్తున్నారు. చెప్పారా? ఎచ్చాలు ఇప్పుడు కొనుక్కోవాలంటే వీలు లేకుండా అన్నీ పెరిగిపోయినాయి అని చెప్తున్నారు. ఆ అందుకోసం చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు pawankalyan గారు ఆలోచించారండి. ఎలాగూ అని అంటే ఎలాగూ అని అంటే pawankalyan గారు చిన్న వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు చదువులు చదివించాలంటే తెచ్చిన సంపాదన అంతా చదువులకే సరిపోతుంది, వేలల్లో ఉన్నాయి. నారాయణ చైతన్య ఈ కాలేజీలన్నీ వేలల్లో ఉన్నాయి. అందువల్ల పవన్ కళ్యాణ్ pawankalyan గారు ఏం చేస్తున్నారని చెప్తే, అలా కాకుండా గవర్నమెంట్ స్కూళ్ళల్లో కూడా మంచిగా జరిగేటట్లుగా మాస్టర్లు మంచి మంచి మాస్టర్లను పెట్టించి గవర్నమెంట్ స్కూల్ కూడా మంచిగా అంతా అయ్యేటట్లుగా ఉంటే మనం ఇంకా బయట డబ్బులు పెట్టి చదివించాం కదండి పిల్లల్ని, అందులోనే వేస్తాం కదా. అలాగా అలా అవేర్నెస్ కల్పించి మన వాళ్ళందరికీ మంచిగా చేయాలని దీని ముఖ్య ఉద్దేశం అండి. మీరందరూ pawankalyan గారు సపోర్ట్ చేస్తారమ్మా? మీరందరూ pawankalyan గారు సపోర్ట్ చేస్తారా? ఏమండి? అలాగే జై Janasena అనండి. జై Janasena, జై Janasena.
జై Janasena.
ఏమండి ఇప్పుడు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.